Hello, welcome to Gain Knowledge YouTube channel. ముందుగా మీరు కనుక మా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టుడే మన టాపిక్ వచ్చేసి భారత రాజ్యాంగంలోని ముఖ్య అంశాలు. ముఖ్య అంశాలంటే ప్రధానంగా రాజ్యాంగ ప్రవేశిక లేక పీఠిక, ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలు, భారత ప్రభుత్వం మరియు నిర్మాణం, వీటి గురించి ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది రాజ్యాంగ ప్రవేశిక. దీనినే పీఠిక అని కూడా అంటారు. మన భారత రాజ్యాంగం ప్రవేశిక ప్రియాంబుల్తో ప్రారంభం అనేది అవుతుంది. మన రాజ్యాంగానికి ముందు మాటే ఈ ప్రవేశిక. మన దేశ సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక పునాదులను ఆధారంగా చేసుకొని భవిష్యత్తులో మన రాజ్యాంగం సాధించాల్సినటువంటి లక్ష్యాలు, ఆశయాలను మన రాజ్యాంగంలో ప్రవేశిక మన రాజ్యాంగంలోని ప్రవేశికలో పొందుపరిచారు. జవహర్లాల్ నెహ్రూ గారు పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ పదమూడున మన రాజ్యాంగ పరిషత్తులో ప్రవేశపెట్టినటువంటి చారిత్రాత్మకమైన ఆశయాలు, లక్ష్యాలు, ఆశయాల తీర్మానమే దీనికి మూలం, ఈ ప్రవేశికకు మూలం. ప్రవేశిక ప్రధానంగా నాలుగు అంశాలను తెలియజేస్తుంది. అవి: ఒకటి, అధికారానికి మూలం; రెండు, రాజకీయ స్వభావం; మూడు, రాజ్యాంగ ఆశయాలు; నాలుగు, రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి తేదీ. తర్వాత రాజ్యాంగంలో ప్రవేశిక అంతర్భాగమా కాదా, దీని గురించి వివిధ కేసులు ఉన్నాయి. ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్. గత కాంపిటేటివ్ ఎగ్జామ్లో చాలాసార్లు అడిగారు. వీటిని గుర్తుంచుకోవాలి. రాజ్యాంగంలో ప్రవేశిక అంతర్భాగమా కాదా, ఈ అంశంపై రాజ్యాంగంలో స్పష్టత అనేది లేదు. పంతొమ్మిది వందల అరవైలో బేరుబారి వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియా కేసులో ప్రవేశిక అంతర్భాగం కాదని సుప్రీంకోర్టు తీర్పును వెలువరించింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై మూడులో కేశవానంద భారతి కేసులో ప్రవేశిక అంతర్భాగమని సుప్రీంకోర్టు తీర్పును ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభైలో జరిగినటువంటి మినర్వా మిల్స్ కేసులో కూడా ప్రవేశిక అంతర్భాగమే అని సుప్రీంకోర్టు తీర్పును సవరించుకొని ఇచ్చింది. ప్రవేశిక అనేది రాజ్యాంగ మౌలిక నిర్మాణంలో భాగమని సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. కాబట్టి ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది ప్రకారం ప్రవేశికను పరిమితంగా సవరించే అధికారం పార్లమెంటుకు ఉందని కేశవానంద భారతి కేసులో సుప్రీంకోర్టు పేర్కొనడం జరిగింది. అందువల్ల స్వరణ్ సింగ్ కమిటీ సిఫారసుల మేరకు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా సామ్యవాదం, లౌకికత్వం, సమగ్రత అనే మూడు పదాలను చేర్చడం జరిగింది. ఈ పాయింట్ను చాలాసార్లు ఎగ్జామ్లో అడిగాడు, ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఇప్పటి వరకు ప్రవేశికను ఒకే ఒక్కసారి మాత్రమే సవరించారు. అది ఈ రాజ్యాంగ సవరణ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఇందిరాగాంధీ ప్రభుత్వం ఈ ప్రవేశికను కేవలం ఒకే ఒక్కసారి ఇప్పటి వరకు సవరించడం జరిగింది. ఈ రాజ్యాంగ సవరణను నలభై రెండవ రాజ్యాంగ సవరణని మినీ రాజ్యాంగంగా కూడా పేర్కొంటారు, మినీ రాజ్యాంగం. తర్వాత ప్రాథమిక హక్కులు. ప్రాథమిక హక్కులు అనేవి ప్రవేశికలో పేర్కొన్న విధంగా న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం అనే వాటికి వాస్తవికతను చేకూర్చే విధంగా ప్రాథమిక హక్కులను పొందుపరిచారు. ఈ ప్రాథమిక హక్కులు అనేవి ప్రభుత్వ నిరపేక్ష అధికారాలపై పరిమితులను విధిస్తారు. అంటే విధిస్తాయి ఇవి ప్రాథమిక హక్కులు. అంటే ప్రభుత్వాలు తమ అధికారాలను నిరంకుశ నిరంకుశకంగా కాకుండా రాజ్యాంగానికి లోబడి ప్రజల హక్కులకు భంగం కలగకుండా వినియోగించుకునేలా, అంటే ప్రజలు ఈ హక్కులను వినియోగించుకునేలా పరిమితులు అనేవి విధిస్తాయి ఈ ప్రాథమిక హక్కులు. ఈ ప్రాథమిక హక్కులకు న్యాయ సంరక్షణ అనేది ఉంటుంది. అనగా వీటి రక్షణ మరియు అమలుకు రాజ్యాంగంలో న్యాయపరమైనటువంటి ఏర్పాట్లు అనేవి ఉన్నవి. అవి ఏ విధంగా అంటే న్యాయస్థానాలు వీటి కోసం, అంటే ప్రాథమిక హక్కుల కోసం న్యాయస్థానాలు సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ వీటి కోసం అమలు కోసం రిట్లను జారీ చేస్తాయి. ప్రాథమిక హక్కుల సలహా సంఘం. ఈ ప్రాథమిక హక్కుల సలహా సంఘం అనేది రాజ్యాంగ పరిషత్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని ఇది వన్ ప్లస్ ఫిఫ్టీ ఫోర్ అంటే ఒక అధ్యక్షుడు, యాభై నాలుగు మంది సభ్యులు కలరు. ఈ మళ్ళా ప్రాథమిక హక్కుల సలహా సంఘం అనేది ఐదు ఉపసంఘాలుగా విడిపోవడం జరిగింది, అంటే ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని ఈ ప్రాథమిక హక్కుల సలహా సంఘాన్ని పంతొమ్మిది వందల నలభై ఏడు జనవరి ఇరవై నాలుగున ఏర్పాటు చేయడం జరిగింది. అది రాజ్యాంగ పరిషత్సే. దీనికి అధ్యక్షతగా సర్దార్ వల్లభాయ్ పటేల్ను ఎంపిక చేయడం జరిగింది. ప్రాథమిక హక్కులను మన రాజ్యాంగంలో మూడో భాగం నందు ఆర్టికల్ పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు ఏర్పాటు చేయడం జరిగింది. మన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు, అనగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి వచ్చినప్పుడు అప్పుడు ఏడు ప్రాథమిక హక్కులను పొందుపరిచారు. కానీ మొరార్జీ దేశాయ్ ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించింది. అందువల్ల ప్రస్తుతం మన రాజ్యాంగంలో కేవలం ఆరు రకాల ప్రాథమిక హక్కులు మాత్రమే ఉన్నాయి. అందులో ఆస్తి హక్కును ఇప్పుడు తొలగించినటువంటి ఆస్తి హక్కును ఆర్టికల్ మూడు వందలు క్యాపిటల్ ఏ నందు ప్రస్తుతం చట్టబద్ధ హక్కుగా ఉన్నది. ఈ ప్రాథమిక హక్కులలో ఆరు హక్కులని ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఒకటి తీసేయంగా మిగిలినటువంటి ఆరు హక్కులు అవి ఏంటేంటి అంటే, ఒకటి సమానత్వపు హక్కు, రెండు స్వాతంత్రపు హక్కు, మూడు పీడనాన్ని నిరోధించే హక్కు, నాలుగు మత స్వాతంత్రపు హక్కు, ఐదు విద్యా విషయక సాంస్కృతిక హక్కు, ఆరు రాజ్యాంగ పరిహారపు హక్కు. ఈ సమానత్వపు హక్కు అనేది ఆర్టికల్ పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు, స్వాతంత్రపు హక్కు ఆర్టికల్ పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు, పీడనాన్ని నిరోధించే హక్కు ఆర్టికల్ ఇరవై మూడు ఇరవై నాలుగు, మత స్వాతంత్రపు హక్కు ఆర్టికల్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు, విద్యా విషయక సాంస్కృతిక హక్కు ఆర్టికల్ ఇరవై తొమ్మిది మరియు ముప్పై, రాజ్యాంగ పరిహారపు హక్కు ఇది ఆర్టికల్ థర్టీ టూ. ఇవి మన భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులను ఎన్నో భాగం నందు అంటే మూడో భాగం నందు ఆర్టికల్ పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు పొందుపరచడం జరిగింది. ఆ తర్వాత ప్రాథమిక విధులు. ప్రాథమిక విధులు అనేవి ప్రతి పౌరుడు కనీస బాధ్యతలను నిర్వర్తించడానికి ఇవి ఉద్దేశించినది అని అర్థం. వీటికి రాజ్యాంగ ప్రతిపత్తిని కల్పించడం జరిగింది. ఈ ప్రాథమిక విధులను మనం రష్యా రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. మౌలిక రాజ్యాంగంలో ప్రాథమిక విధుల ప్రస్తావన అనేది లేదు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ సూచన మేరకు, సిఫారసుల మేరకు వీటిని వీటిని అనగా ప్రాథమిక విధులను మన భారత రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. దేన్నందు ఏర్పాటు చేశారంటే దీనిని ఏ భాగం నందు అంటే నాలుగు ఏ నాలుగు క్యాపిటల్ ఏ భాగం నందు ప్రాథమిక విధులను ఏర్పాటు చేయడం జరిగింది. యాభై ఒకటి క్యాపిటల్ ఏ అధికరణ నందు వీటిని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకే ఒక అధికరణ. ప్రారంభంలో పది ప్రాథమిక విధులు ఉన్నాయి, కానీ ప్రజెంట్ పదకొండు. దానిని రెండు పదకొండవ దానిని రెండు వేల రెండు ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా పదకొండవ విధి అయినటువంటి ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు బాలబాలికలకు ఉచిత నిర్బంధోచిత విద్యను అందించడం పౌరుని యొక్క విధిగా పదకొండవ విధిని ఈ రెండు వేల రెండులో ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చడం జరిగింది.
ఈ ప్రాథమిక విధులు అనేవి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరి మూడు నుండి అమల్లోకి రావడం జరిగింది. ఈ జనవరి మూడునే ప్రాథమిక విధుల దినోత్సవం దినోత్సవంగా పేర్కొంటారు. ప్రాథమిక విధులకు న్యాయ సంరక్షణ అనేది ఉండదు. వీటిని నేరుగా అమల్లోకి తీసుకురావడానికి వీల్లేదు. నేరుగా ఇవి అమల్లోకి రావు. వీటికి అమలు కోసం వీటి అమలు కోసం పార్లమెంట్ అనేది ప్రత్యేక చట్టాలు చేయాలి. ప్రత్యేక చట్టాలు చేస్తే తప్ప వీటిని అమలు చేయడానికి వీలు ఉండదు. ప్రాథమిక విధులు కేవలం పౌరులకు మాత్రమే వర్తిస్తాయి, అంటే ఇతరులకు వర్తించ మన భారతదేశ పౌరులకు మాత్రమే ఈ ప్రాథమిక విధులు అనేవి వర్తిస్తాయి. ఇవి ప్రాథమిక విధుల గురించి ప్రధానంగా ఇది దీని యొక్క రాజ్యాంగ సవరణ, ఎన్ని ప్రాథమిక విధులు ఉన్నాయి, దేన్ని ఎన్నో ప్రాథమిక విధిగా అంటే పదకొండవ విధిగా దేన్ని చేర్చారు, ఏ రాజ్యాంగ సవరణ గురించి చేర్చా చేర్చారు. ఇది చిన్న టాపిక్ అయినా దీని గురించి ప్రతిసారి ప్రశ్న అనేది పడుతుంది. ప్రతి భా మన భారత రాజ్యాంగం నుంచి ఖచ్చితంగా ప్రాథమిక హక్కులు, విధులు, ఆదేశిక సూత్రాల నుంచి ఖచ్చితంగా ఒక ఒపీనియన్ అనేది ఉండాలి. అంటే కొంత అవగాహన అనేది ఉంటే ఈ నుంచి ఎటువంటి బిట్టు వచ్చినా మనము పెట్టగలుగుతాము. ఇది okay. Thank you for watching this video. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.